మనకు జనాలు తెలియని విషయం ఏమంటే ఈ క్రాస్ బ్రీడ్ తీసుకొచ్చి పుంగనూరు అని చెప్పి జనాలు బయట అమ్మేస్తుంటారు.
ఓకే.
వాళ్ళకి తెలియదు, అవగాహన ఉండదు, ఎలాంటి ఆవు పుంగనూరు ఎలాంటి క్రాస్ ఆవు తెలియదు. అది ఒకటి చెక్ చేసుకొని కొనుక్కోవాలి ప్రతి రైతు కూడా.
ఓకే,
ఎందుకంటే ఇప్పుడు ఉండాల్సిన రైతే మనకు వెన్నెముక అంటారు కాబట్టి.
అవును. So hello guys, welcome back to my channel run with Vinay. ఈరోజు మనం వచ్చేసి పుంగనూరుకు ఒక పని మీద అయితే వచ్చాము. పని అయిపోవడంతో మనకు సో వెనకాల కనిపిస్తున్నాయి చూడండి పుంగనూరు జాతి ఆవులు అనమాట. వాటి గురించి ఒక నాలుగు మాటలు వాటిని చూసుకునే వాళ్ళ దగ్గర నుంచి అయితే మనం అడిగి తెలుసుకుందాము. వాటి బా బాగోగులు, ప్రత్యేకతలు ఏంటి, అసలు వాటిని పెట్టుకుంటే మంచి జరుగుతుందని నాడు ఉంది. ఇలా అన్ని ప్రశ్నలకైతే సో మన ద్వారా మన ఛానల్ ద్వారా అయితే తెలుసుకుందాం. మీరు వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. వీడియో స్టార్టింగ్లోనే లైక్ చేయండి, నాకు చాలా ప్లస్ అవుతుంది. సో వీడియో అయితే కంటిన్యూ చేసేయండి. Hello guys, welcome back to my channel run with Vinay. ఈ రోజు మనం వచ్చేసి సో పుంగనూరులో పని మీద అయితే వచ్చాము. సో ఇక్కడ ఇప్పుడు మీకు కనిపిస్తున్న ఆవులన్నీ పుంగు పుంగనూరు జాతి ఆవులు అనమాట. వీటి బాగోగులు, అసలు వీటి పర్పస్ ఏందనేది తెలుసుకుందాము నాలుగు మాటల్లో. సో ఓనర్ గారు అన్న మనతో పాటు ఉన్నారు. ఆయన మీ పేరునా?
నా పేరు రఘు.
ఓకే, మీనా మీరు ఈ ఆవుల వ్యాపారం ఎన్ని రోజులుగా చేస్తున్నారు?
మేము టెన్ ఇయర్స్ నుండి బిజినెస్ చేస్తున్నాం.
టెన్ ఇయర్స్గా ఇదే ఫీల్డ్,
ఇదే ఫీల్డ్, బ్రీడింగ్ ప్లస్ సేల్స్ రెండు ఉంటాయి.
సేల్స్ రెండు ఉంటాయి. మెయిన్ ఈ పుంగనూరు జాతి ఆవుల్లో మీరు స్టార్టింగ్ బేస్ ఏదైతే ఉందో బిజినెస్ ఫీల్డ్ మీద దిగినా అన్నారు కదా, వీటిలో తరచూ మీరు ఎదుర్కొనే కష్ట నష్టాలు ఏంటి?
ఓకే, అవును. కష్ట నష్టాలు అయితే తక్కువ ఉంటాయి. అంటే మామూలు ఆవుతో పోల్చుకుంటే పది మనము హెచ్ఆఫ్ ఆవు పెంచుకునే ఖర్చుతో ఇవి పది ఆవులు పెంచుకోవచ్చు. సాధారణ ఖర్చు తక్కువ ఉంటుంది.
ఓకే,
క్వాలిటీ విధంగా మిల్క్ ప్రొడక్ట్స్ బాగుంటుంది. దీనికి ఏమంటే ఈ మోపురంలో సూర్యకేత నాడి ఉండడం వల్ల ఈ పాలల్లో ఈ పంచితంలో ఆర్గానిక్ బాగా విటమిన్స్ ఎక్కువ, ప్రోటీన్స్ ఎక్కువ ఉండే దానివల్ల అది ఎక్కువ చూపిస్తారు.
ఎక్కువ ఉన్నాయి కాబట్టి చాలా మంది ఎక్కువ మక్కువ చూపిస్తూ ఉంటారు.
చిన్నగా ఉండి ఇంట్లో పెంచుకోవడానికి చాలా ఇష్టపడతారు, చిన్న కాబట్టి ఖర్చు తక్కువ,
ఓకే, ఇంకోటి నా నేను విన్న దాని ప్రకారం పుంగనూరు ఆవులు మన ఇంటి కాడ కానీ మన ఇంట్లో కాడ ఇంట్లో కానీ ఉంటే చాలా మంచి జరుగుతుంది అన్నారు.
మంచిదంట.
దాని గురించి కొంచెం డీటెయిల్గా రెండు మాటల్లో.
రెండు మాటలు అంటే ఇది ఏమంటే పుంగనూరు అంటే మనం యాక్చువల్ గుర్తించేది ఏమంటే చిన్న కాళ్ళు ఉంటాయి, తోక అండర్ భూమి టచ్ అవుతూ ఉంటుంది, మొండం తోక సహజంగా కింద భూమి దాకా ఉంటుంది, లావు కాళ్ళు ఉంటుంది.
ఓకే,
ఇది ఫ్రంట్ హైట్ ఉండి బ్యాక్ డౌన్ ఉంటుంది, బ్యాక్ షేప్ సదరంగా ఉంటుంది. దీన్ని ఇలా మన పుంగనూరు ఆవును గుర్తించుకోవచ్చు సాధారణంగా.
సో ఇవి ఇంట్లో ఉంటే మంచి జరుగుతుంది అన్నారు కదా, అది ఏ ఏ ఏ పాయింట్లో?
అంటే ఇది బ్రహ్మ బ్రీడ్ అంటారనమాట. బ్రహ్మ బ్రీడ్ ఇది. యాక్చువల్గా బ్రహ్మదేవుడే మనకు స్వయంగా కృష్ణుడు మన వెంకటేశ్వర స్వామి పాలించేదానికి వచ్చిన వచ్చే ఆవు రూపంతో వచ్చిన చెప్పే ఉద్దేశంతో అది యావే. అది మన ఫారెస్ట్లో మన పుంగనూరు ఆవు ఈ విధంగా డెవలప్మెంట్ అనమాట.
ఓకే
దానివల్ల ఇది ఇంట్లో పెంచుకుంటే బ్రహ్మతో బ్రహ్మదేవుడికి ఏదైనా మనం పె పెట్టలేం కాబట్టి సహజంగా దీనికి పెడితే బ్రహ్మదేవుడికి చెందుతున్న ఉద్దేశంతో దాన్ని అలా పెంచుకుంటారు.
ఓకే, సాధారణంగా మన దగ్గర కొనేటప్పుడు కూడా అసలు మెయిన్ ఏ క్వాలిటీ ఏ గుణం చూస్తూ ఉంటారు కొనేవాళ్ళు?
కొన్ని వాళ్ళు అయితే మంచి గంగడోలు ఉండాలా, మంచి హంపు ఉండాలా, మంచి బాడీ స్ట్రక్చర్ ఉండాలా, ఆ తోక అనేది గ్రౌండ్కి అండర్ టచ్ ఖచ్చితంగా పుంగనూరు టచ్ కావాలా, orginal Punganur.
సో టచ్ అవుతా ఉంటే అది ఒరిజినల్ అని లెక్కకి. So cross బ్రీడ్కి ఆ విధంగా ఉండదనా?
ఆ క్రాస్ బ్రీడ్కి అలాగ ఉంటుంది, ఆ పెద్ద ఆవు చూడండి ఆ విధంగా తోక మొండి పైకే ఉంటుంది, హంపు ఉన్నా కానీ ఇంత క్యారెక్టర్ ఉండదు, సన్న కాళ్ళు అలాగ ఉంటాయి, మిక్స్ అవుతూ ఉంటుంది.
ఆ విధంగా. ఓకే
దాంట్లో కూడా గ్రేడ్ మారుతూ ఉంటాయి, పుట్టడంలో కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి.
ఓకే, ఇది మెయిన్ నా మనకు ప్రైజెస్ విషయానికి వస్తే అంటే చిన్న దూడలు ఇక్కడ ఎక్కువ రేట్లు అని విన్నాను, పెద్దది పోయే కొందరికి రేట్ తగ్గుతుంది అన్నాను.
అవును,
అట్లా
అంటే చిన్నది సరదాగా ఏదైనా పేరు పెట్టుకొని మనం పిలుచుకోవచ్చు ఇంట్లో నుండి, వాళ్ళకి అలవాటు అవుతుంది. అంటే మనిషి ఇంట్లో ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా అలవాటు అయిపోతూ ఉంటుంది రెగ్యులర్గా దానికి.
ఓకే
వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ లాగా పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే పెద్ద తీసుకుంటే అది చెప్పిన మాట వినదు, ఎంతసేపు బయటే ఉంటుంది.
ఓకే మన కంట్రోల్లో ఉండదు.
ఇంట్లో అయితే ఇంట్లో దూడ అయితే మీకు సహజంగా ఇంట్లో తిరుగు తిరుగుతూ ఉంటుంది.
ఓకే, పుట్టి మూడు నాలుగు నెలలు ఐదు నెలలు దూడంటే ఎంత పలకచ్చు సుమారు?
బయట సుమారు ఇప్పుడు ప్రజెంట్ అయితే టూ ల్యాక్ ఇంకా టూ ఫిఫ్టీ దాకా ఉంది.
టూ ల్యాక్స్ నుంచి టూ ఫిఫ్టీ దాకా ఉంది.
టూ ఫిఫ్టీ దాకా ఉంటుంది.
ఇంకా పెద్దవి ఇంకా తగ్గుతాయి.
ఆ పెద్ద కూడా ఒరిజినల్ త్రీ ల్యాక్ ఇంకా ఫైవ్ ల్యాక్ దాకా ఉన్నాయి. దాంట్లో సెకండ్ క్వాలిటీ గ్రేడ్ అయితే కనుక మనకు థర్టీ నుండి ఫార్టీ ఫిఫ్టీ దాకా ఉంటాయి.
ఓకే, మెయిన్ వీటికి దానా దానా విషయానికి వస్తే ఏం స్పెషల్గా ఏమన్నా పెడతా ఉంటారు?
అలా
నార్మల్గా ఏం పెడతారు దానాలు అసలు?
నార్మల్ ఫుడ్డే పెడతాం. నార్మల్ ఫుడ్ అంటే మనం హెచ్ఆఫ్ ఆవుకి ఏం పెడతాము దాంట్లో సగం పెడతాం అంతే.
ఓకే, పచ్చి కసువే, పచ్చి కసువు, ఎండు కసువు.
ఆ పచ్చిక ఇప్పుడు సహజంగా హెచ్ఆఫ్ ఆవు మనకు వచ్చేసి ఒక టెన్ కేజీస్ తీసుకుంది అనుకోండి, ఇది ఫైవ్ కేజీస్ తీసుకుంటుంది. అంటే కసువుతో కలిపి కసువు అన్ని కలుపుకొని ఫైవ్ కేజీస్ తీసుకుంటుంది.
సో దాంట్లో ఆఫే. ఓకే, మెయింటెనెన్స్ పరంగా చూసుకుంటే కూడా ఇది తక్కువే, బట్ బాగా చూసుకుంటే కాస్ట్లు మాత్రం బాగా వస్తాయి.
జీరో మెయింటెనెన్స్ ఉంటుంది. ఆ కాస్ట్ ఎక్కువ ఉంటుంది.
ఓకే, మన దగ్గర ఆవులతో పాటు వీటిని క్రాసింగ్ చేసేదానికి ఏమన్నా ఎద్దులు ఉన్నాయా?
ఓకే, బుల్ ఉంది లాస్ట్ ఉంది,
ఇది లాస్ట్లో ఉంది, మళ్ళీ లాస్ట్లో చూద్దాము. అంటే ఒక ఒక బుల్ ఉంది, మిగతావన్నీ ఆవులే.
మిగతా అన్ని ఆవులే.
సో ఎన్ని ఉన్నాయి సుమారు మన దగ్గర ఆవులు?
మన దగ్గర ఒక మూడు, ఒక నాలుగు, ఒక రెండు, అంత పది దాకా ఉంటాయి.
ఓకే, ఇంకోటి ఏంటంటే మామూలు నాటు ఆవులతో పోలిస్తే ఈ ఆవులకి వ్యత్యాసం ఏమైనా ఉందా?
ఆ వ్యత్యాసం ఉంటుంది. అదే మన పాలలో ప్రోటీన్స్ ఎక్కువ ఉంటుంది దీంట్లో. ఇప్పుడు మామూలు హెచ్ఆఫ్ ఆవు నాట్ ఆవులు two percent four percent milk content వస్తుంది అనమాట. మిల్క్ కంటెంట్, ఫ్యాట్ కంటెంట్ ఇది ఎయిట్ టు ట్వెల్వ్ పర్సెంట్ వస్తుంది. అంటే ఇంచుమించు త్రీ అబోవ్ ఉంటుంది, త్రీ ప్లస్
ఓకే, సో పాలల్లో కూడా మంచి ప్రోటీన్స్ ఉంటాయి కాబట్టి అది వ్యత్యాసము.
ప్రోటీన్స్ ఉంటుంది. అవును అవును
నేను చెప్పేది జాతుల పరంగా చూసుకున్నట్లయితే వాటి మెయింటెనెన్స్కి వాళ్ళు అంటే మనం కసువు మేపేది అదే బాగోగులు చూసుకునే క్రమంలో దాంట్లో పోలిస్తే దీంట్లో అంటే కొంచెం ఎక్కువ లాభాలు ఉంటాయి.
అవునవును అవును.
బట్ రిస్క్ ఫ్యాక్టర్ ఏమన్నా ఉంటుందా?
రిస్క్ ఫ్యాక్ట్ అయితే ఏముండదు ఏముండదు.
ఉండదు.
బట్ not అంటే ఖచ్చితంగా ఒక లేబర్ ఉండాలి. ఇదైతే మనం ఇంట్లో మెయింటైన్ చేసుకోవచ్చు, అది ప్లస్ పాయింట్.
ఓకే, ఎక్కువ సతాయించు, అవి ఎక్కువ సతాయిస్తాయని.
ఎక్కువ ఫ్రెండ్లీగా ఉంటాయి, బాగుంటాయి, ఇబ్బంది అయితే ఏముండదు.
ఓకే ఓకే, మీరు మీరు ఇప్పుడు ఇన్నేళ్ళలో సుమారు ఎన్ని ఆవులు మన దగ్గరికి వచ్చి పోయి ఉంటారు?
మందిరం టెన్ థౌసండ్ దాకా పోయింటాయి, టెన్ థౌసండ్ దాకా పోయినాయి టెన్ ఇయర్స్లో.
టెన్ థౌసండ్ దాకా పోయి ఉంటాయి. ఓకే, టెన్ ఇయర్స్లోనే టెన్ ఇయర్స్లోనే. సరేనా, ఇప్పుడు మెయిన్ చాలా మందిలో క్రాసింగ్స్ ఎక్కువైపోయినాయని విన్నాను.
అవును,
మెయిన్ ఒరిజినల్ పుంగునూరు ఆవును గుర్తించడం ఎలా?
ఇప్పుడు నైన్ నైంటీ పర్సెంట్ అంటే కాలు బలమైన లావు కాలు ఉండాలా, బట్ వన్ ఫీట్ కంటే ఎక్కువ ఉండకూడదు కాలు, వన్ ఫీట్ కంటే ఎక్కువ ఉండకూడదు.
కాలు వన్ ఫీట్ కన్నా ఎక్కువ ఉండకూడదు.
ఆవు వాకింగ్ చేసే టైంలో బ్యాక్ సైడ్ డౌన్ ఉంటుంది.
ఓకే, ఇట్లా.
ఎప్పుడైతే మన సూర్యకేతన ఆడి అంటే ఓన్లీ ఒక పుంగనూరులో మాత్రమే ఆ విధంగా ఉంటుంది. ఎందుకు దీంట్లో ఫ్యాట్ కంటెంట్ కూడా ఎక్కువ వస్తుందంటే ఈ ఆవు వెనకాల వాలుగా ఉండడం వల్ల. ఎందుకంటే ఈ గోపురం సూర్యకేతనాడు ఉంటుంది, అది విషయంలో ఉండే ప్రతి శక్తిని లాక్కొని అది పాల రూపంలో ఇస్తుంది.
Okay okay,
అది ఒక పుంగనూరు ఆవులోనే ఆ విశిష్టత ఉంది. వేరే ఆవులు కూడా మోపురం ఉంటుంది కదా, పాలు రావచ్చు అని అడగచ్చు మీరు.
సో back
బట్ వేరే ఆవులు మోపురం సూర్యకేతనాడు ఉంటే కానీ ఆవు ఏమంటే బ్యాక్ సైడ్ హైట్ ఉంటుంది.
ఇలా హైట్ ఉండడం వల్ల రాదు.
ఓకే, మెయిన్ పుంగనూరు ఆవును మనం గుర్తించాలంటే కాళ్ళు వన్ ఫీట్ ఉండాలి, తోక నేలకు తాకుతా ఉండాలి, ఇంకోటి బ్యాక్ డౌన్ ఉండాలి, ఫ్రంట్ హైట్ ఉండాలి.
అండర్ టచ్ కావాలి ఖచ్చితంగా, హైట్ ఉండాలి.
సో అలా ఉన్నప్పుడు మనకు ఆటోమేటిక్గా పుంగనూరు ఆవని త్రీ ఫీట్ బిలో ఉండాలి.
హైట్ త్రీ ఫీట్ బిలో ఉంటుంది, బిలో ఉంటుంది. Two and half to three feet below ఉంటుంది.
so okay, అది పుంగనూరు ఆవుకి మనకు గుర్తుపట్టడానికి.
గుర్తుపట్టచ్చు, ఈజీగా పట్టచ్చు.
సరేనా? ఇప్పుడు రెగ్యులర్గా పోల్చుకుంటే రెండు లక్షలు, రెండున్నర లక్షలు, మూడు లక్షల వరకు కూడా పలుకుతుంది అన్నారు కదా, ఎందుకు అంత ధర పలుకుతుంది ఈ ఎస్పెషల్లీ పుంగనూరు ఆవులు మాత్రమే?
ఇది పుంగనూరు ఆవు అంటే యాక్చువల్గా విశిష్టత ఉంది అనమాట. దీనికి ఒక చరిత్ర ఉంటుంది. అంటే ఇక్కడ రాజులు మన వేటకు పోయినప్పుడు జమీందారులు అక్కడ గుంపుగా వాళ్ళు కనిపించి మనకి ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ డెవలప్మెంట్ చేసినారు. ఇక్కడ నుండి వాళ్ళు పిఠాపురంలో వాళ్ళ రిలేషన్ అక్కడ development east Godavari west Godavari development చేసినారు. ఇంకోటి ఎక్కువ రేట్ అనే దానికి కారణం ఏమంటే కనుక ఇది పుట్టడం రేరు, అంటే అంతరించిపోయిన బ్రీడ్ ఇప్పుడు.
ఓకే
అది చాలా మంది కూడా ఏమంటే ఇప్పుడు త్రీ ల్యాక్స్ పెట్టి దాన్ని డెవలప్మెంట్ చేయలేరు, అలా క్రాస్ ఆవు తీసుకుంటారు.
ఓకే
ఆ క్రాస్ ఆవులు ఏమంటే సెవెంటీ పర్సెంట్ బ్రీడ్ వస్తుంది, లేకపోతే ఫిఫ్టీ పర్సెంట్ బ్రీడ్ వస్తుంది. దానివల్ల ఏం చేయాలో అర్థం కాదు చాలా మందికి కూడా.
ఓకే
ఆ ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నప్పుడు దాన్ని వేస్ట్ చేస్తూ ఉంటారు.
ఓకే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒరిజినల్ పుంగనూరు జాతిని డెవలప్ చేయాలంటే ఏమన్నా తీసుకోవచ్చు కారణాలు, ఏమన్నా స్టెప్స్ తీసుకుంటే పెరగచ్చా ఆ జాతి మళ్ళీ ఇంప్రూవ్మెంట్ అవుతుందా?
అలాగే అవును తీసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు సహజంగా ఒక క్రాస్ అవుట్ తీసుకున్నాం అనుకోండి ఎగ్జాంపుల్, దాని నుండి ఫిమేల్ తీసుకోవాలా, దాని నుండి మళ్ళీ ఫిమేల్ తీసుకోవాలి, దాని నుండి ఫిమేల్ త్రీ జనరేషన్ తీసుకుంటే ఖచ్చితంగా హై క్వాలిటీ బ్రీడ్ అనేది మనకి మనం డెవలప్మెంట్
సో తీసుకోవాలి. మళ్ళీ దీన్ని అట్ the same time మనకు ఎక్కించేటప్పుడు కూడా ఒరిజినల్ ఉండాలి.
ఒరిజినల్ హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినలే ఉంటుంది.
సో సో ఇప్పుడు
ఎందుకంటే మేము బ్రీడింగ్ చేస్తున్నాం కాబట్టి మన దగ్గర ఖచ్చితంగా క్రాసింగ్ బుల్ ఉంటుంది, సెమెన్ ఉంటుంది అందుబాటులో ఎప్పుడైనా.
ఓకే, సో ఇప్పుడు ఇంజెక్షన్ ద్వారా కూడా పుట్టించేస్తా అన్నారు, అది ఒరిజినల్ పుట్టవు కన్నా పుడతాయా?
ఆ ఒరిజినల్ పుడతాయి పుడతారు.
అంటే ఇంజెక్షన్ బెటర్ అంటారా, ఈ విధంగా ఎక్కించడం బెటర్ అంటారా?
రెండు ఒకటి వేరే ఇక్కడ నుండి సెమెన్లో వేరేమో బుల్ ఇంకా తీస్తాం కాబట్టి రెండు ఇబ్బంది ఏమి ఉండదు, రెండు ఒకటే ఉంటాయి, ఇబ్బంది ఏమి.
ఇబ్బంది ఏం లేదు. సో అన్ని ఒరిజినల్లోనే మనం చేసుకుంటా పోతే పెరుగుతుంది కానీ, సో ఎప్పుడైతే క్రాసింగ్ అలవాటు పడిపోయినారో ఈ జాతి ఇంకా పోతుందని అంటారు.
అవును, సెకండ్ క్వాలిటీలో మనం తీసుకున్నప్పుడు ఏమంటే జనరేషన్ వెయిట్ చేయాల్సి వస్తుంది. Second generation third generation wait చేయాలి. అదే ఒరిజినల్ ఆవు అయితే ఖచ్చితంగా ఒరిజినల్ టు ఒరిజినల్ పర్ఫెక్ట్గా వస్తుంది.
ఓకే, సో మామూలుగా ఇవి నాటావులతో పోలిస్తే పళ్ళులు ఏ విధంగా?
అది
రెండు రెండేళ్ళకి పళ్ళు వేస్తుంది.
ఆ సేమ్ ఒకటే, సేమ్ రెండు పళ్ళు రెండేళ్ళకి పళ్ళు వేస్తుంది, వన్ అండ్ హాఫ్ ఇయర్కి ఎదుగు వస్తుంది. అది గర్భం డెవలప్మెంట్ అయినప్పుడు మనం చెక్ చేసుకుని సెమెన్ తీసుకోవచ్చు, లేదా బుల్ క్రాస్ చేయించుకోవచ్చు.
ఓకే
ఆ కొన్నిటికి ఏమంటే గర్భం కొద్దిగా లేట్గా డెవలప్మెంట్ అవుతూ ఉంటుంది.
ఓకే సో పళ్ళేకి ముందు కూడా ప్రెగ్నెన్సీ అవుతా ఉంటాయి కదా ఇవి?
ఖచ్చితంగా అయితే ఖచ్చితంగా.
ఓకే
అంటే ఇప్పుడు ఏమంటే మనము ఈ ఆవులు పెంచుతున్నాం, పదిహేను నుండి పెంచుతున్నాము. మనకు జనాలకు తెలియని విషయం ఏమంటే ఈ క్రాస్ బ్రీడ్ తీసుకొచ్చి పుంగనూరు అని చెప్పి జనాలు బయట అమ్మేస్తుంటారు.
ఓకే
వాళ్ళకి తెలియదు, అవగాహన ఉండదు, ఎలాంటి ఆవు పుంగనూరు ఎలాంటి క్రాస్ ఆవు తెలియదు. అది ఒకటి చెక్ చేసుకొని కొనుక్కోవాలి ప్రతి రైతు కూడా.
ఓకే
ఎందుకంటే ఇప్పుడు ఉండాల్సిన రైతే మనకు వెన్నెముక అంటారు కాబట్టి వాళ్ళు బాగుంటే.
అవును. సో పుంగనూరుని గుర్తించాలంటే మీరు చెప్పినట్టు కాళ్ళు హైట్ తక్కువ ఉండాలి.
అవును, నేల కానాల, అవును, హైట్ తక్కువ ఉండాలి, రెండున్నర అడుగు ఉండాలి,
సో ఇది వచ్చేసి నేలకు తాకాలి, తోక వచ్చేసి ఇది హైట్ తక్కువ ఉండాలి. సో ఆ లక్షణాలు చూసుకున్నట్టయితే మనకు దాదాపు ఒరిజినల్ లెక్క.
ఒరిజినల్ ఉంటుంది. యాక్చువల్గా మోపురం హైలైట్గా ఉంటుంది ఏ ఆవుకైనా. ఈ మోపురం వల్లనే దీంట్లో సూర్యకేతనాడు అనేది ఒక ఆవులో ఉంటుంది. ఇది ఇలాగ డౌన్ ఉండడం వల్ల ఇక్కడ దీని నుండి మనకు ఈ మూత్రము ఈ పేడలో మనకు ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి. ఆర్గానిక్ వాళ్ళు కూడా ఈ ఆవు పేడనే జీవామృతం గణార్థం చేసి ఆర్గానిక్ చేస్తుంటారు, ఆర్గానిక్ వ్యవసాయం చేస్తుంటారు.
ఆ తోక గురించి.
తోక గుణం చూడండి, మీకు ఎగ్జాంపుల్ ఈ మొండెం తోక చూడండి. ఈ మొండెం తోకనే ఇక్కడ దాకా ఉంటుంది. సహజంగా ఇక్కడ దాకా పుట్టిండాల మొండెం తోక, అది ఒరిజినల్.
ఓకే.
ఈ హెయిర్ కట్ అవుతా ఉంటే మళ్ళీ పెరుగుతూ ఉంటుంది. బట్ చాలా ఫ్రెండ్లీగా ఉంటాయి ఆవులు, తాణం పొడవడం ఏముండదు. ఈ కాలు కూడా మీకు ఒక జాన ఒకటిన్నర జాన లోపలే ఉంటుంది చూడండి, రెండు జాన లోపల ఉంటుంది. చాలా పొట్టిగా ఉంటుంది,
సో ఈ లక్షణాలన్నీ కలిగి ఉంటే అది ఒరిజినల్ కిందకు వస్తుంది.
ఒరిజినల్ కిందకి వస్తుంది. గంగడోలు బాగుంటుంది, గంగడోలు ఉంటుంది, హంప్ ఉంటుంది. ఎంత హైట్ ఉందో అంత ఇంచుమించు డబుల్ లెంత్ ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇక్కడ ఫ్రంట్ హైట్ ఉంది, ఇక్కడ బ్యాక్ డౌన్ ఉంది.
అవును,
ఆటోమేటిక్ ఉంటుంది. హైట్ కూడా మీరు చూడాలంటే మన ప్యాంట్ జోబ్ దగ్గరికి వస్తుంది హైట్ కూడా. దీని వయసు వచ్చి త్రీ ఇయర్స్ ఏజ్ ఇప్పుడు దీనికి.
Three years.
మళ్ళీ ప్రెగ్నెన్సీతో ఉంది, ఫస్ట్ ప్రెగ్నెన్సీతో నాలుగు పళ్ళ మీద ఉంది, నాలుగు పళ్ళు.
ఎన్ని పళ్ళ మీద ఉందా? నాలుగు పళ్ళ మీద ఉంది. సో మన ఓకే, మన దగ్గర
క్వాలిటీ పరంగా చూసుకోవచ్చు ఇలాగ ఉంటుంది. మీరు సెకండ్ క్వాలిటీ ఎలాగ ఉంటుంది మీరు అడుగుతాడు, దీని సెకండ్ క్వాలిటీ చూపించుకోవచ్చు.
ఓకే
ఇది త్రీ ఫీట్ హైట్ ఉంటుంది, కానీ ఫ్రెండ్లీగా ఉంటాయి ఆవులు. బట్ దీనికి కూడా మోపురం ఉంటుంది, కానీ సెకండ్ క్వాలిటీ ఆవు ఇది.
Second quality.
దీని మొండెం తోకంతా పైకే ఉంటుంది, కాళ్ళు సన్నగా ఉంటాయి. క్యారెక్టర్ పరంగా కొంచెం మైనస్ అది.
ఓకే. సో మన దగ్గర ఎద్దు అంటేనా బుల్.
బుల్ ఇక్కడ
సో ఒరిజినల్ అది.
ఇది ఒరిజినల్. ఇది ఇంకా పాలు పాల మీదే ఉంది బుల్ అయితే కనుక. ఇది ఏమంటే హంప్ అంతా కూడా ఎప్పుడు పెరుగుతుంది అంటే ఈ హంప్ అంతా గుడ్ హంప్ వస్తుంది, గుడ్ ఫేస్ ఉంది. బట్ ఇది పళ్ళు వేసిన తర్వాత ఇంకా హంప్ పెరిగే అవకాశం ఉంది.
ఓకే, పాల పళ్ళ మీద ఉంది కాబట్టి ఇప్పుడు హంప్ తక్కువ ఉంది, పళ్ళు ఇవన్నీ ముందు పెరుగు.
బ్రీడింగ్ పర్పస్ ఇప్పుడైతే క్రాసింగ్ చేస్తుంది, హంప్ తక్కువ ఉంది. హెడ్ క్వాలిటీ సూపర్గా ఉంటుంది. హెడ్ క్వాలిటీ చెవులు చిన్నగా ఉంటాయి.
ఓకే
దీనికి మీరు చెప్పినట్టు దీనికి వన్ ఫీటే కాళ్ళు ఉంటాయి, చిన్న చిన్న కాళ్ళు ఉంటాయి.
ఓకే
క్యారెక్టర్ బాగుంటుంది. తోక కూడా అండర్ టచ్ అవుతుంది, భూమి టచ్ అవుతూ ఉంటుంది, ఏడు కింద దాకా ఉంటుంది.
ఓకే. సో ఇది సో ఇంచుమించు పళ్ళు వేసిన తర్వాత ఎక్కిస్తూ ఉంటారు లేకపోతే?
ఫ్రెండ్లీగా ఉంటుంది. ఆ రెండు పళ్ళు వేసిన తర్వాత బుల్ మనం ఆవుల మీద వదలడం జరుగుతుంది. ఇప్పుడైతే జస్ట్ అది క్రాసింగ్ చేసే ఏజ్ ఉన్నా కానీ మనం వదలం, ఇంకా టైం పడుతుంది. ఇప్పుడు ఇంకా వన్ అండ్ హాఫ్ ఇయర్ దాకా ఉంటుంది.
So guys ఓకే సో గైస్ విన్నారు కదా, అది వచ్చేసి పుంగనూరు ఎద్దు అనమాట. అదే క్రాసింగ్ పెట్టుకున్నారు. సో మిగతా దీంట్లో ఒకటి వచ్చేసి క్రాస్ క్రాస్ బీడ్ ఉంది, మిగతా అంతా ఒరిజినల్ అనమాట.
ఇది చూడండి, ఇది రెండు రెండు పళ్ళు పైన ఉందండి ఇది.
రెండు పళ్ళ మీద.
దీని హైట్ వచ్చి ఇరవై ఆరు అంగుళాలు హైట్. చూడండి, మీకు తెలుస్తుంది హైట్ యావరేజ్గా మన మోకాల కంటే కొద్దిగా పైకే ఉంటుంది అంతే. చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. ఇది సిక్స్ మంత్ ప్రెగ్నెన్సీతో ఉంది.
సిక్స్ మంత్స్ ప్రెగ్నెన్సీలో ఉంది.
ఇది మీనేచర్ ఆవు అంటారు, బట్ ఒరిజినల్ పుంగనూరు అయితే కాదు ఇది. ఇది మీనేచర్ ఆవు.
ఓకే, ఆ రెండు మీనేచర్ ఆవులే.
దీంట్లో సిమ్టమ్స్ అంటే మీనేచర్ అంతే, జస్ట్ మీనేచర్. అది చిన్నగా ఇంట్లో ముద్దుగా పెంచుకున్నా మాత్రం వాడుకోవచ్చు అంతే దీన్ని.
ఓకే.
మన పుంగనూరు ఆవులో వచ్చే లక్షణాలు దీంట్లో రావు నైంటీ పర్సెంట్.
ఓకే.
ఏంటంటే అతి చిన్నగా ఉండే ఆవు పుంగనూరు అని కాదు, ప్రతి ఆవు చిన్నగా ఉండే పుంగనూరు ఆవు కాదు, బట్ ఇది పొట్టి ఆవు అంతే,
సో గైస్ ఓకే, ఆయన ఉద్దేశము పొట్టిగా ఉండేవన్నీ పుంగనూరు ఆవులు కాదు, కొన్ని కొన్ని లక్షణాలు కలిగి ఉన్నవి మాత్రమే పుంగనూరు ఆవులు.
పుంగనూరు ఆవులు అంతే.
ఇది వచ్చేసి మినేచర్ అని ఇప్పుడు కొత్తగా ట్రెండ్ అవుతుంది.
మీనేచర్ మీనేచర్ ఆవు ఇది. ఇది అది ఏమంటే two feet two and half feet కంటే ఎక్కువ ఎదగదు.
ఓకే
బట్ డెలివరీ అయితే టూ మంత్లో అయిపోతుంది.
టూ మంత్లో అయిపోతుంది.
టూ మంత్లో ప్రెగ్నెన్సీ డెలివరీ అవుతుంది. రెండు పళ్ళ మీద ఉంది.
ఓకే.
క్వాలిటీ అయితే గుడ్, క్యారెక్టర్ అంతా బాగానే ఉంటాయి. అంటే ఇంట్లో సరదాగా పెంచుకునే బాగుంటాయి
సో ఇవన్నీ సరదాగా పెంచుకోవచ్చు ఇండ్లలో.
అంతే.
ఓకే,
కానీ పుంగనూరు అనేది లక్షణాలు వేరే ఉంటాయి.
ఓకే, thank you నా.
ఓకే
సో గైస్ విన్నారు కదా, సో ఏదో మన ఛానల్ తరపున నుంచి తెలియని వాళ్ళు తెలుసుకుంటారని నా సబ్స్క్రైబర్స్ ఆశించి వీడియో అయితే తీశాను. సో వీడియో నచ్చినట్టయితే పక్కా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you నా.
okay thank you.